నమస్కారాలు. ఈరోజు సోలార్ షోరూమ్ ఎనర్జీ హార్వెస్ట్ అనేది ఒంగోలులో ఈరోజు లాంచ్ చేసుకున్నాం. దానికి మన సహచర శాసనసభ్యులు విజయ్ గారు, మా మేయర్ గారు గంగారు సుజాత గారు, అదేవిధంగా మన ఎస్సీ వెంకటేశ్వరరావు గారు, ఇంకా అందరు కూడా అంతా కూడా వచ్చి ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు ఉండే పరిస్థితుల్లో కరెంటు ఛార్జెస్ ఎక్కువ పెరగటం వల్ల సామాన్య ప్రజలు ఎవరైతే చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈరోజు ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రతి ముందు పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎస్సీ ఎస్టీలు కానీ అట్లాంటి ఉండే బాగా పూర్గా ఉండే వాళ్ళందరికీ కూడా సోలారు వాళ్ళందరికీ కూడా హౌసెస్ కూడా కనెక్షన్ ఇచ్చే విధంగా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఈరోజు చేయటం జరుగుతూ ఉంది. కాబట్టే మన జిల్లాకు వచ్చాక నాయుడుపాలెన్నే మా సొంత ఊర్లోనే దాన్ని స్పెషల్ డ్రైవ్గా సోలార్ సిస్టమ్ని మా దగ్గర కూడా పెట్టడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి సోలార్కు ఉండే ఇంపార్టెన్స్ ఏంటి అనేది కూడా ఈరోజు అందరం కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ఎక్కువ దగ్గర దగ్గర పదివేలు పదిహేను వేలు కరెంటు బిల్లు వచ్చి కట్టలేని పరిస్థితి వస్తా, ఇబ్బందులు వస్తా ఉండేదానికేమో మనం ఫెసిలిటీస్ వదులుకోలేము, ఏసీస్ కానీ ఇట్లాంటివన్నీ కూడా వదులుకోలేని పరిస్థితి. కాబట్టి హై పవర్ ఎప్పుడైతే పెరుగుతూ ఉందో మనం ప్రతి ఒక్కరం కూడా ఈ సోలార్ ఎనర్జీని కానీ ఉపయోగించుకున్నామంటే తప్పకుండా సక్సెస్ అవుతుందని చెప్పేసి కూడా మేము కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ అన్నింటిని కూడా ఎడ్యుకేట్ చేస్తూ ఉంది. దాంతో మన వాళ్ళంతా కూడా ఈరోజు మన ఒంగోలులో మంచి కంపెనీని ఈరోజు ఇక్కడ ఒంగోలులో పెట్టారు. దగ్గర దగ్గర పదకొండు స్టేషన్స్లో వీళ్ళది ఆల్రెడీ వీళ్ళ కంపెనీ ఉంది. ఇది పన్నెండోది మన ఒంగోలులో లాంచ్ చేశారు. కాబట్టి వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాం.
Thank you sir, thank you so much.
తప్పకుండా కూడా ఇప్పుడుండే పరిస్థితుల్లో సక్సెస్ అవుద్దని చెప్పి
ఇక్కడి నుంచి ఒంగోలు నుంచే స్టార్ట్ చేసి అంత ఎదిగాం సార్.
ఒంగోలు నుంచే స్టార్ట్ చేసి అంత ఎదిగారు. మన వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మనం కూడా సోలార్ దాంట్లో ఈరోజు ఇండస్ట్రీస్కి కానీ అదేవిధంగా కమర్షియల్స్కి కానీ ఈరోజు ఉండే అన్నిటికి కూడా ఈరోజు సోలారు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈవెన్ ఎన్హెచ్ కూడా ఇందాక అదే మన వాళ్ళు చెప్తున్నారు, ఎన్హెచ్ లైట్స్ కూడా సోలార్ ఇచ్చే పరిస్థితికి వచ్చింది. రాబోయే రోజుల్లో పవర్ తగ్గించుకొని అంతా కూడా ఎక్కువగా ఎకానమీలోకి వెళ్ళిపోయే పరిస్థితుల్లో ఫ్రీ పవర్కి వచ్చే విధంగా సోలార్కి వెళ్ళే రీతులు కనపడుతున్నాయి. కాబట్టి అందరం కూడా దీన్ని కూడా ప్రభుత్వం కూడా ప్రెస్టేజ్గా తీసుకుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ వీళ్ళకి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. మన వాళ్ళు
నిన్న రాసి
గారు వీళ్ళంద వాళ్ళందరికీ నమస్కారాలు. ఇప్పుడు సోలార్ ఎనర్జీ అనేది చాలా రాబోయే కాలంలో the most important energy source. ఇది మీ మన అందరికీ తెలిసిన విషయమే. పవర్ అనేది అన్ చాలా ఇంపార్టెంట్. కానీ ఈ థర్మల్ పవర్ కానీ వేరే పవర్ చాలా పొల్యూషన్ను, దాని తర్వాత రిసోర్సెస్ ఉండవు. అంటే న్యాచురల్ రిసోర్స్ కోల్ కానీ ఏమైనా కానీ అయిపోతాయి. ఇది సోలార్ అనేది మనకి నేచర్ ఇచ్చిన గిఫ్ట్ సోలార్. అందుకని సోలార్ ఎనర్జీ ప్రోత్సహించడం చాలా ముఖ్యము. It's the most sustainable energy source solar, wind. ఒకటేంటిదంటే ఇంతకుముందు సోలార్ ఎనర్జీ ఎందుకు పికప్ కాలేదంటే దాని కాస్ట్ ఎఫెక్టివ్గా లేదు టెన్ ఇయర్స్ బ్యాక్.
ఎస్, కరెక్ట్.
ఇప్పుడు ఏంటంటే బాగా టెక్నాలజీ పెరిగిన పెరిగిన తర్వాత ఈ సోలార్ ప్యానల్ ప్యానల్స్ అన్ని బాగా కాస్ట్ రిడక్షన్ అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా
ఇండియాలోనే తయారవుతుంది. అంతకుముందు ఇంపోర్ట్ చేసిన వాళ్ళు, ఇప్పుడు ఇండియాలోనే తయారవుతుంది.
అంతకుముందు జర్మనీ గిర్మనీ నుంచి తీసుకొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇంపో ఇప్పుడు గవర్నమెంట్స్ బాగా ఎంకరేజ్ చేస్తూ ఉన్నాయి. అందుకని అది కూడా ఇప్పుడు కాంపిటేటివ్ ప్రైజింగ్ అయిపోయింది. ప్లస్ ఎన్వైర్మెంటల్ పొల్యూషన్ ఉన్నది కాబట్టి ఇది రాబోయే ఫ్యూచరిస్టిక్ జనరేషన్స్కి solar energy one of the prime resources. ఇందాక ఎమ్మెల్యే గారు జనార్దన్ గారు చెప్పినట్టు చిన్న చిన్న పూర్ ఫ్యామిలీస్ కూడా ఇప్పుడు రాబోయే కాలంలో చాలా ఎఫెక్టివ్. ఎందుకంటే ఇంటి మీద ఒక సోలార్ ప్యానెల్ పెడితే మన పవర్ రెడ్యూస్ అవుతా అవుతుంది. దాని తర్వాత ఇంటి వరకు హీటర్స్కి హీటర్స్కి అన్నిటికీ పనికొచ్చే సూచనలు కనపడతా ఉన్నాయి. గవర్నమెంట్ కూడా, తెలుగుదేశం గవర్నమెంట్ కూడా దీన్ని బాగా ప్రోత్సహిస్తూ ఉంది. రాబోయే కాలంలో సోలార్ ఎనర్జీ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఈ కొత్త కంపెనీకి వాళ్ళ పార్ట్నర్స్కి, ఓనర్స్ అందరికీ కంగ్రాచులేషన్ చెప్తూ, బెస్ట్ విషెస్ చెప్తూ సెలవు తీసుకుంటాను.
అలాగే మేమంతా కూడా వచ్చి దీన్ని స్టార్ట్ చేసినందుకు మొదటగా ఇక్కడ వారు పెట్టినందుకు వారిని నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మనకి కరెంటు బిల్లుని చూస్తే అందరూ భయపడుతున్నారు. అందులో రాబోయే సమ్మరు కరెంటు బిల్లుల గురించి మనం భయపడాల్సిన పని లేదండి. ఈసారి మనం సోలార్ సిస్టమ్ కనుక మనము పెట్టుకున్నట్లయితే మనకి ఈరోజు వచ్చినటువంటి కరెంటు బిల్లుకి కొంతవరకు చెక్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇంతవరకు వాళ్ళు హాస్పిటల్స్లోనో స్కూల్స్లోనో లేదంటే ఇక్కడ మన పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్లోనూ అలాగనే ఇంతవరకు వాళ్ళు పెట్టుకున్నారు ఫార్మర్స్ ఫార్మర్స్ కూడా. కానీ ఇప్పుడు అలాగే ఇంకా ఇండ్లకు కూడా వస్తున్నాయి. ప్రతి ఇంటి కూడా మనము చాలా తక్కువ మనం ఖర్చు పెట్టినట్లయితే మనం ఎక్కువ లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది. తద్వారాగా మనం కరెంటు బిల్లును కూడా మనం సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అంతేకాదు గవర్నమెంట్ దీనికి కూడా మరి బ్యాంక్ వాళ్ళు కూడా దీన్ని
లోన్లు ఇచ్చి ఎంకరేజ్ చేయాలి.
లోన్లు కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. దాదాపుగా ఇది మనకి ఒక ఇంటికైతే లక్ష డెబ్బై వేలు అవుతుందంట. మనం డెబ్బై వేలు లోన్ తీసుకోవచ్చు. అలాగనే ఒక లక్ష రూపాయలు కూడా మనము మంత్లీ ఈఎంఐలు కూడా కట్టుకున్నట్లయితే హ్యాపీగా అతి తక్కువ టైంలోనే దాని అప్పు తీరుతుంది. అలాగే మనకి కరెంటు బిల్లు మిగులుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రభుత్వం ఫిబ్రవరిలో అది ప్రధానమంత్రి గారు మన గౌరవనీయులు మన నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ పథకం ఏంటంటే మొట్టమొదట కోటి మందికి సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేల వరకు కూడా సబ్సిడీ ఇచ్చే విధంగా మొట్టమొదట కోటి మందికి అది ఆ పథకం ప్రవేశపెట్టడం జరిగింది. అది ఇప్పుడు నడుస్తుంది, అందరూ దాని మీద కనెక్షన్లు తీసుకుంటున్నారు. కాకపోతే ఇంకా ప్రజల్లో అవేర్నెస్ రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు కరెంటు బిల్లులు మీకు తెలుసు, యూనిట్ పది రూపాయలు తొమ్మిది రూపాయలు పడుతూ ఉంది మూడు వందల కాడి నుంచి పైన కాల్చుకునే వాళ్ళకి. అదంతా కూడా ఇప్పుడు మనం సో ప్యా ప్యానల్స్ పెట్టుకుంటే ఒక్కొక్క కిలోవాట్కి నూట ఇరవై ఐదు యూనిట్ల ప్రకారం జనరేట్ అవుతుంది. మనం మూడు కిలోవాట్లు పెట్టుకున్నప్పుడు మూడు వందల డెబ్బై ఐదు యూనిట్ల నుంచి నాలుగు వందల యూనిట్లు మనకు సోలార్ పవర్ వచ్చే అవకాశం ఉంది. వచ్చినప్పుడు మొత్తం కూడా జీరో అయిపోతుంది ఆ బిల్లు. మరి అలాంటి సదుపాయం ఉంది, మనకి చాలా బెనిఫిట్ ఉంది. యూనిట్ పది రూపాయలు తక్కువ, one kilowatt two kilowatt load ఉండే వాళ్ళకి పెద్ద అడ్వాంటేజ్ లేకపోవచ్చు, కానీ బట్ ఎక్కువ వాడుకునే వాళ్ళకి మాత్రం చాలా పెద్ద బెనిఫిట్ ఇది. అందరూ మీరు కూడా మీడియా కూడా రిక్వెస్ట్ ఏంటంటే బాగా దీన్ని ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. మేము కూడా చెప్తున్నాము అన్ని విలేజెస్లో. అలాగే ఈ ఈ సోలారు ప్యానల్స్ ముప్పై సంవత్సరాల గ్యారంటీ ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మంచి క్వాలిటీ ప్యానల్స్ వస్తున్నాయి ఇప్పుడు. అలాగే ఇన్వర్టర్ కూడా ఒక ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఎవరైతే పెడుతున్నారో వాళ్ళు గ్యారంటీ ఇస్తున్నారు కంపెనీ. ఐదు సంవత్సరాల లోపల ఏదైనా ప్రాబ్లం వస్తే రీప్లేస్మెంట్ కూడా చేస్తారు, ఏమి ఇబ్బంది లేదు. మళ్ళా వీళ్ళు సర్వీస్ కూడా ఇస్తూ ఉంటున్నారు వీళ్ళు మొట్టమొదటిసారిగా.
మేము పెట్టిన వాటికే కాకుండా బయట వాళ్ళు పెట్టిన వాటికి
బయట వాళ్ళు బయట కంపెనీలు ఎరెక్ట్ చేసిన వాటికి కూడా సర్వీస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా ఇంత ఖర్చు పెట్టి మనం పెట్టుకున్నప్పుడు చిన్న సమస్య వచ్చినప్పుడు ఎవరికి చెప్పాలి, ఏంటి, దాన్ని ఎలా రెక్టిఫై చేసుకోవాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ సౌకర్యాన్ని అందరూ ఉపయోగించుకొని ప్రజలందరూ కూడా సోలార్ వైపు వెళ్ళాలని చెప్పేసి కంపల్సరీ పెట్టుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ వీళ్ళకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Rangarao గారికి మీరందరికీ ధన్యవాదాలండి. మీరందరూ ఇచ్చేసి ఈ సోలార్ షోరూమ్ని మీరు మీ భుజస్కంధాల మీద తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే సోలార్ అనేది ప్రతి ఇంటికి ఇప్పుడు అవసరమైన వస్తువు అండి. మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఎలా ఉంటుందో, ఏసీ ఎలా ఉంటుందో, వాటి కరెంటు బిల్ కూడా అట్లాగే ఉంటుంది. కరెంటు బిల్లుకి సపోర్టుగా మీరు కరెంటు బిల్ అసలు లైఫ్ లాంగ్ కట్టకుండా చేయగలిగిన ఏకైక వస్తువు సోలారేనండి. ఏకైక వస్తువు సోలారు. మీరు ఆ సోలార్ ఎట్లా ఉపయోగపడుతుందంటే దీంట్లో ఆన్ గ్రిడ్, ఆఫ్ గ్రిడ్ అని రెండు ఉంటాయండి. దీనికి అసలు బ్యాటరీలు ఉంటాయి, మెయింటెనెన్స్ ఉంటుంది అని కంగారు పడాల్సిన నెసెసిటీ లేదు. ప్యానల్ని క్లీన్ చేసుకుంటే, అద్దం తుడుచుకున్నట్టు అద్దాన్ని తుడుచుకుంటే చాలు, అవి లైఫ్ లాంగ్ అంటే మన ఇరవై ఐదేళ్ళు మన జనరేషన్ అంతా కూడా వచ్చేలాగా ఇరవై ఐదేళ్ళు ఒకళ్ళు ఇంటికి ఇల్లు కట్టుకుంటారు, కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకుంటారు. ఒక ఐదు లక్షలు కనుక సోలార్కి పెట్టుకుంటే వాళ్ళకి లైఫ్ లాంగ్ ఆ ఇంట్లో వాడే ప్రతి వస్తువుకి, ఏ వస్తువుకైనా ఇంకా లైఫ్ లాంగ్ కరెంట్ బిల్ రాదండి. వాళ్ళు పెట్టుకున్న ప్రతి వస్తువు మీద డిప్రిషియేషన్ ఉంటుంది. కానీ లైఫ్ లాంగ్ ఇది వాడుకుంటే ఎన్ని వీళ్ళు పెట్టిన పెట్టుబడికి ఐదు రెట్లు, వీళ్ళు రెండు లక్షలు పెడితే పది లక్షల కరెంట్ బిల్ రూపంలో వాళ్ళకి వెనక్కి వస్తుంది. ఫ్యాక్టరీస్ అన్నీ కూడా, కాలేజెస్, ఫ్యాక్టరీస్, హాస్పిటల్స్, ఈ లోకల్లో మేము చందమామపల్లి hospital, next gen international school, ఈ మధ్య బిఎంఆర్ ఆభరణం, ఇలాగా నెంబర్ ఆఫ్ ఇక్కడ మీకు కనిపించే వాటిలో పైన ఇన్స్టాల్ చేసిన ఒకసారి సోలార్ ప్యానల్ చూస్తే ఓకే వీళ్ళే పెట్టారు. మాకు బాపూజీ కాంప్లెక్స్లో ఆఫీస్ ఉందండి, బళ్ళమెట్లో గోడౌన్ ఉందండి, స్టోర్ చేయడానికి మాకు రెండు ప్లేసెస్ ఉన్నాయి. అవి కాకుండా వాళ్ళ షోరూమ్ కూడా ఓపెన్ చేస్తాం. ఇది కాకుండా మాకు వైజాగ్, రాజమండ్రి, భీమవరం, ఏలూరు, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, ఒంగోలు ఎనిమిదేళ్ల నుంచి ఎనిమిది పదేళ్ళ నుంచి మనం ఇక్కడ ఉన్నామండి ఆఫీస్లో. అండ్ నెల్లూరు, తిరుపతి, కర్నూలు, మహబూబ్ నగర్, హైదరాబాద్, వరంగల్, మంచిర్యాల, వీటన్ని చోట్ల కూడా మన బ్రాంచెస్ ఉన్నాయండి. వీళ్ళకి ఎవరికి అయితే ఈ సోలార్ పెట్టుకుంటారో అది మా త్రూ పెట్టుకోండి, వేరే వాళ్ళ త్రూ పెట్టుకోండి. మాతో పెట్టుకుంటే మేము మంచి సిస్టమే ఇస్తాం. వేరే వాళ్ళ త్రూ ఏదైనా ప్రాబ్లం వచ్చి వాళ్ళు సర్వీస్ ఇవ్వకపోతే ఆ సర్వీస్ మేము ఇస్తామండి. మీరు అందరూ సపోర్ట్ చేయాలి, అందరూ సోలార్ పెట్టించుకోవాలి. వీటన్నిటికీ కూడా నేషనలైజ్డ్ బ్యాంకులు ఏడు, మేము బజాజ్ ఫైనాన్స్, ఎకోఫై ఇలాంటి సంస్థలతో కూడా మేము టైఅప్ అయి ఉన్నాము. మా దగ్గర వారి, లుమినస్, అదానీ, పహల్ అన్ని కంపెనీలవి కూడా మా దగ్గర డిస్ట్రిబ్యూషన్స్ కూడా ఉన్నాయండి. ఇది వారి వాళ్ళకి exclusive showroom. Thank you so much అండి, మీరు అందరూ వచ్చినందుకు thank you so much.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.